దివ్య సంభ్రమం విజృంభమత్యదుత్కటోత్ర దైత్య కుంభ కుంభినిన్ననర్గళాట్టహాస నిస్పృహాష్ట దిగ్గజార్పటి యుగాంతిమాంతమత్కృతాంతరికృతాంతకం భజే.
ఓం శోం లక్ష్మీ నరసింహాయ స్వాహా. లక్ష్మీ నరసింహాయ.
జయత్వవక్ర విక్రమ క్రమ క్రమ క్రియాహరం స్ఫురత్సహస్ర విస్ఫులింగ భాస్కర ప్రభాగ్రసద్ధగద్ధగద్ధగల్లసన్ మహద్భ్రమస్తు దర్శనోన్మదే భవిస్వరూప వృద్ధవత్కృపా నృసింహమా.
ఓం శోం లక్ష్మీ నరసింహాయ స్వాహా. లక్ష్మీ నరసింహాయ.
దరిద్రనేమి దుష్టి దృష్టి దుఃఖ దుర్భరం హరం నవగ్రహోగ్రవక్ర దోషణాది వ్యాధి నిగ్రహం పరౌషధాది మంత్రయంత్రతంత్ర కృత్రిమం హరం అకాల మృత్యు మృత్యు మృత్యుముగ్రమూర్తిణం భజే.
ఓం శోం లక్ష్మీ నరసింహాయ స్వాహా. లక్ష్మీ నరసింహాయ.
జయత్వవక్ర విక్రమ క్రమ క్రమ క్రియాహరం స్ఫురత్సహస్ర విస్ఫులింగ భాస్కర ప్రభాగ్రసద్ధగద్ధగద్ధగల్లసత్ మహద్భ్రమస్తు దర్శనోన్మదే భవిస్వరూప వృద్ధవత్కృపా రసామృతం.
ఓం శోం లక్ష్మీ నరసింహాయ స్వాహా. లక్ష్మీ నరసింహాయ.
వివక్షవక్ష రాక్షసాక్షమాక్షరోక్ష వీక్షణం సరాక్షయత్కృపాకటాక్ష లక్ష్మ లక్ష్మి వక్షసం విచక్షణం విలక్షణం ప్రదీక్షణం పరీక్షణం పరీక్ష దీక్ష రక్ష శిక్ష సాక్షిణం క్షమం భజే.
ఓం శోం లక్ష్మీ నరసింహాయ స్వాహా. లక్ష్మీ
అపూర్వ శౌర్య ధైర్య వీర్య దుర్నివార్య దుర్గమం న కార్యకృద్ధనార్య గర్వ పర్వత ప్రహర్య ప్రచార్య సర్వ నిర్వహ సుపర్య వర్య పర్విణం సదార్య కార్య భార్య వృద్ధుదార వర్యణం భజే.
ఓం శోం లక్ష్మీ నరసింహాయ స్వాహా. లక్ష్మీ నరసింహాయ.
ప్రపత్తినార్ద్రనాభనాభివందన ప్రదక్షిణానదానాంగవాంగ్మనస్పరజపస్తు వద్గద అశ్రుపూరణార్థపూర్ణ భక్తి పారవస్యద సకృత్క్రియాచరద్ధవత్కృపానుసింహ రక్షమా.
ఓం శోం లక్ష్మీ నరసింహాయ స్వాహా. లక్ష్మీ నరసింహాయ.
కరాళవక్త్రకర్కశోగ్రవజ్రదంశ్రముజ్వలం కుఠార ఖడ్గకుండరోమరాంకుశోన్నఖాయుధ మహద్భయూధ భగ్న సంచలగ్నదాసటాలకం జగత్రమూర్ఛితాట్టహాస చక్రవర్తిణం భజే.
ఓం శోం లక్ష్మీ నరసింహాయ స్వాహా. లక్ష్మీ నరసింహాయ.
కరాళవక్త్రకర్కశోగ్రవజ్రలం సముజ్వలం కుఠార ఖడ్గకుందరోమరాంకుశోన్నఖాయుధం మహద్రయూధ భగ్న సంచలగ్న తటాలకం జగత్రమూర్ఛితాట్టహాస చక్రవర్తిణం భజే.
ఓం శోం లక్ష్మీ నరసింహాయ స్వాహా. లక్ష్మీ నరసింహాయ.
నవగ్రహావమృత్యుగండవాస్తురోగవృశ్చికాగ్నిబాణవాగ్నికాననాగ్నిశత్రుమండల ప్రవాహ క్షుత్పిపాస దుఃఖ తస్కర ప్రయోగ ప్రమాద సంకటాత్సదా నృసింహ రక్ష మాం ప్రభో.
ఓం శోం లక్ష్మీ నరసింహాయ స్వాహా. శ్రీ లక్ష్మీ నరసింహాయ
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. శ్రౌం నరసింహాయ స్వాహా.
శ్రీరమాకుశగ్రభాసి కుంకుమాంగిగ్రోరసం పావనాంఘ్రిసారసం సదా దయా సుధారసం కుంద శుభ్రశారదారవింద చంద్రసుందరం సింహశైలమందిరం నృసింహదేవమాశ్రయే.
ఓం సోం లక్ష్మీ నరసింహాయ స్వాహా. శ్రీ లక్ష్మీ నరసింహాయ
పాపపాశమోచనం విరోచనేందులోచనం భాలలోచనాదిదేవ సన్నుతం మహోన్నతం శేషదల్పశాయినం మనోరథ ప్రదాయినం సింహశైలమందిరం నృసింహదేవమాశ్రయే.
ఓం సోం లక్ష్మీ నరసింహాయ స్వాహా. శ్రీ లక్ష్మీ నరసింహాయ
సంచలసటాజటాభిన్నల్మేఘసందలం భైరవారవాటహాసభేరిదామిహోదరం దీనలోకసారరం ధరాభరం జటారరం సింహశైలమందిరం నృసింహదేవమాశ్రయే.
ఓం సోం లక్ష్మీ నరసింహాయ స్వాహా. శ్రీ లక్ష్మీ నరసింహాయ
శాకినీ పిశాచి ఘోర ఢాకినీ భయంకరం బ్రహ్మ రాక్షసం యథాక్షయంకరం శివంకరం దేవతా సుహృత్తమం దివాకరం సుధాకరం సింహశైలమందిరం నృసింహదేవమాశ్రయే.
ఓం సోం లక్ష్మీ నరసింహాయ స్వాహా. శ్రీ లక్ష్మీ నరసింహాయ
మత్స్యకూర్మ క్రోడ నారసింహ వామనాకృతిం భార్గవం రఘుద్వహం ప్రలంబ గర్భరాభవం బుద్ధకల్కి విగ్రహం జగద్విరోధి నిగ్రహం సింహశైలమందిరం నృసింహదేవమాశ్రయే.
ఓం సోం లక్ష్మీ నరసింహాయ స్వాహా. శ్రీ లక్ష్మీ నరసింహాయ
దారుణీ వధూరిణీ గృహీత పాపవల్లభం నందగోష్ఠవల్లభా సదా మనోజ్ఞవల్లభం మాయినాం విశారదం భవాంబుదాధిపారదం సింహశైలమందిరం నృసింహదేవమాశ్రయే.
ఓం సోం లక్ష్మీ నరసింహాయ స్వాహా. శ్రీ లక్ష్మీ నరసింహాయ
మోహతాపహారణం గదారధంగధారిణం శ్రీమనోవిహారిణం విదేశ్వచోర్నివారిణం దానవేంద్రవైరిణం దబోధనేష్టకారిణం సింహశైలమందిరం నృసింహదేవమాశ్రయే.
ఓం సోం లక్ష్మీ నరసింహాయ స్వాహా. శ్రీ లక్ష్మీ నరసింహాయ
రామసత్కవిప్రణీతవేదదస్తకాశివం దేవసార సంగ్రహం మనోగ్రపాద సంతకం జల్పితాం నిరంతరం సమస్తకామపూరకం సింహశైలమందిరం నృసింహదేవమాశ్రయే.
ఓం సోం లక్ష్మీ నరసింహాయ స్వాహా. శ్రీ లక్ష్మీ నరసింహాయ
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
ఓం సోం లక్ష్మీ నరసింహాయ స్వాహా. శ్రీ లక్ష్మీ
జ్వాలాహో బిలమాలోలక్రోడహాకారం చ భార్గవం యోగానందఛత్రవటః పాతు మాం నవమూర్తయే.
ఓం శ్రౌం లక్ష్మీ నరసింహాయ స్వాహా. లక్ష్మీ నరసింహాయ
బోల్ లక్ష్మీ నరసింహ భగవానికి, సుదర్శన నరసింహ భగవానికి. భూస్వ.